మీ అమ్మ నాయనేడే ఇట్రా, వాళ్ళని పట్టుకో.
ఏమన్నారా
ఇట్రా ఇట్రా. ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
ఈ ఊరేనా?
ఏడుండేది? ఇట్రా, ఏడుండేది?
అక్కడ అక్కడ.
ఎక్కడా? సే గారు ఇలా పట్టుకొని పోయి ముందు మీ అమ్మ నాయన ఏడు అక్కడ పట్టకపోండి. వాళ్ళ అమ్మ నాయన పిలిచకండి. పా, వీళ్ళిద్దరిని పట్టుకోండి.
బళ్ళకి
బళ్ళకు మానేసి అడక తినేది ఎవరు నేర్పించినారా మీకు? వాళ్ళ నిలబెట్టి పెట్టుకోమని చెప్తా. అంటే పిల్లలు చదువుకోకుండా ఇంత గాడిదలు కాయడానికి ఇంతమంది ఉన్నారు కదా, మళ్ళీ ఎందుకు ఏడుస్తానా? ఇది మీ అమ్మ వాళ్ళది.
వాళ్ళ అమ్మ వాళ్ళు రాలేదు సార్.
ఎక్కడ ఉంటావు? ఎన్ని సబ్జెక్టులు మిగిలిపోయినాయి?
కేశవనగర్. టూ సబ్జెక్ట్స్ పోయినాయి సార్.
ఏం సప్లిమెంటరీ కట్టుకోలేదా? ఏమి
వాళ్ళ ఇంట్లో పరిస్థితి బాగాలేదు సార్.
ఏమైంది? మీ అమ్మ నాయన పిలుచుకుంటారా నా దగ్గరికి ఆఫీస్కి? ఏ వార్డులో ఉంటావు?
కేశవనగర్ సార్.
ఎవరు కౌన్సిలరు? ఎవరు కౌన్సిలరు నీకు తెలుసా?
గడ్డం రంగాను అది.
రంగా ఇట్రా, నీ వార్డే అంట చూడు. పరిస్థితులు బాగాలేవండి మనం చదువు మానేసింది. పిలుచుకోండి వాళ్ళ అమ్మ నాన్న అందరిని పిలుచుకోండి సన్నా.
సరే.